Hi AP NEET students and parents, ఇది కొంతమందికి మరి ఇది ఒక నోటీస్ ఇవ్వటం జరిగింది. AP NEET Counselling సంబంధించిన నోటీసు. ఈ నోటీస్ ఏంటంటే, it is informed that allotment under special stray vacancy released on 23వ తారీఖు అయితే కన్వీనర్ కోటాకి, 25వ తారీఖు for admission into MBBS course under competent authority కూడా మేనేజ్మెంట్ కోటా, మరి కన్వీనర్ కూడా టెంపరరీ కెప్ట్ పెండింగు. ఇది కొంతమంది కొత్తగా సీట్స్ వచ్చిన వాళ్ళకైతే ఇది కొద్దిగా మరి షాక్ అని చెప్పొచ్చు. స్టూడెంట్స్కి పెద్ద షాక్ గురైందని చెప్పొచ్చు. 23వ తారీఖున మరి కన్వీనర్ కోటాను రిలీజ్ చేశారు. 25వ తారీఖున మరి management quota MBBS stray fees allotments అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి కర్నూలు కానీ, అదేవిధంగా కిమ్స్, మరి అమలాపురం కానీ, మరి కొన్ని Kurnool Visvabharati medical college management seats కానీ, మరి కన్వీనర్ సీట్స్ కానీ, మరి అదేవిధంగా మరి Konaseema Institute of Medical Sciences KIMS వాళ్ళు కూడా మరి రిలీజ్ చేయడం జరిగింది. కర్నూలు ఒక సీట్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. In view of pending filed by Silukuri Alekhya and others belong to, వీళ్ళు హైకోర్టుకు వెళ్ళారు. మీ యొక్క తోటి స్టూడెంట్స్ హైకోర్టుకు వెళ్ళటం వల్ల ఇది పెండింగ్ పడిపోవడం జరిగింది. దీనివల్ల దీని ఎన్టీఆర్ యూనివర్సిటీ వాళ్ళ హెల్త్ సైన్సెస్ వాళ్ళు అయితే నోటీస్ రిలీజ్ చేశారు. మరి ఎవరైతే ఈ కన్వీనర్ కోటా కానీ మేనేజ్మెంట్ కోటా కానీ సీట్స్ వచ్చినాయో వాళ్ళైతే కొంచెం మరి పెండింగ్లో ఉంది. ఎందుకంటే వీళ్ళు వెళ్ళటం జరిగింది. నాకు తెలిసి వీరు మెరిట్ పొజిషన్లో ముందున్నారేమో, ముందు ర్యాంక్ వాళ్ళకి మరి BDS కొంతమంది ఏంటంటే మన ఛానల్లో కామెంట్స్ పెడుతున్నారు, సార్ నాకు BDSలో మంచి ర్యాంక్ వచ్చింది, అయినా నేను BDS చేరాను, ఇప్పుడు నాకు MBBSలో సీట్ కోల్పోయాను అంటే అలాంటి వాళ్ళు ఏమన్నా ఇల్లు ఉంటారే. మరి మనకి డీటెయిల్స్ అయితే పూర్తిగా తెలియవు, పూర్తిగా తెలియకుండా మనం మాట్లాడకూడదు. మరి వీళ్ళు కొంచెం హైకోర్టులో మరి కేసు వేయటం జరిగింది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కేసు వేశారు. ఈ పిల్లు అయితే వేయడం జరిగింది. సిలుకూరు లేదా స్పెషల్ ఛాలెంజింగ్ వాళ్ళు in honourable high court of Andhra Pradesh అమరావతిలో వేసారు. మరి 27 తారీఖు మరి చూద్దాం ఇది ఎట్లా ఉందో. ఈ రిజిస్టర్ అయితే యూనివర్సిటీ రిజిస్టర్ అయితే ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది, నోటీస్ స్టూడెంట్స్ అందరికీ. ఇది పెండింగ్ టెంపరరీగా టెంపరరీ కెప్ట్ పెండింగు, టెంపరరీ పెండింగ్లో పెడతాం జరిగింది. మరి 23, 25వ తారీఖుని మరి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరి అప్డేట్స్ అయితే ఇవ్వటం జరుగుతుంది. ఎప్పుడైతే మరి రిలీజ్ చేస్తారో చూద్దాం, తర్వాత ఏం జరగబోతుంది. మరి మేనేజ్మెంట్ కోటా మరి అదేవిధంగా మరి కన్వీనర్ కోటా పెండింగ్లో ఉన్నాయి, తర్వాత ఏం జరగబోతుంది అనేది వీడియోలో చెప్పడం జరిగింది. మరి అదేవిధంగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆన్లైన్ మరి సీట్స్ వచ్చిన వాళ్ళందరికీ కొద్దిగా షాక్ అని మనం చెప్పొచ్చు. మరి షాక్ అంటే మరి వాళ్ళు హోల్డ్లో పెట్టారు కదా, టెంపరీ పెండింగ్ పెట్టారు కాబట్టి అడ్మిషన్స్ టెంపరీ పెండింగ్ పెడతాం జరిగింది. మరి హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ అయితే వాళ్ళు బెటర్ ర్యాంక్ వచ్చిందంట, హైకోర్టుకి వెళ్ళటం జరిగింది. దానివల్ల టెంపరీగా పెండింగ్ పెట్టారు. ఈ రోజు అయితే మనకి 27వ తారీఖు మరి కోర్టు డెసిషన్ ఇచ్చినట్టుంది. దానివల్ల మరి చూద్దాం మరి ఏం జరుగుతుందో. మరి మనకి పూర్తి వివరాలు అయితే తెలియదు. రేపు మనకి న్యూస్ వచ్చే అవకాశం ఉంది. రేపు మరి రేపు న్యూస్ పేపర్లో కానీ, ఆంధ్రప్రదేశ్ న్యూస్ పేపర్లో కానీ ఏపీ న్యూస్ వచ్చే అవకాశం. దాని గురించి మనం డీటెయిల్గా మనం తెలుసుకుందాం. మరి ఆల్ the best student. మరి మీరు షాక్కు గురవద్దు, ఎందుకంటే కొంతమంది అందరు స్టూడెంట్స్ మనవాళ్లే కాబట్టి మెరిట్ బేస్ని మరి ఇవ్వలాదో ఇచ్చారో మనకు తెలియదు. మరి ఇంకా డీటెయిల్స్ అయితే రావాల్సి ఉంది. మరి all the best student. Thank you very much for watching my channel.